G News, మార్పు ఆరంభమైంది.
అందరికీ నమస్కారం. నా పేరు Nagesh Burthi. కొల్లేరు ఎపిసోడ్స్లో భాగంగా ఈరోజు చాలా చట్టవిరుద్ధమైన, లేదంటే చట్టాన్ని చేతుల్లో తీసుకున్న ప్రజలు, చట్టాన్ని ప్రయోగించినటువంటి అధికారులు, ఒక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మనం చూడబోతున్నాం. అసలు చట్టాన్ని చేతుల్లో తీసుకున్న ప్రజలు ఉంటారా? ఉంటారు. ఎంతమంది ఉంటారు? ఎలా ఉంటారు? కొల్లేరులో అది ఎలా ఉంటుంది? ఈ ఎపిసోడ్ చేసుకోబోతున్నాం. అది కొల్లేరు వరదల తర్వాత కొల్లేరులో చెరువులు ధ్వంసం చేయాలని అధికారులు ప్రయత్నం చేస్తున్నటువంటి రోజులు. లేదు, ఈ చెరువులు ధ్వంసం చేయొద్దు, చెరువులు ఉంచండి అని కొల్లేరు ప్రజలు పోరాడుతున్నటువంటి రోజులు. ఒక పక్క ప్రజలు, మరో పక్క అధికారులు, ఒక పక్క పోలీసులు, ఒక పక్క కొల్లేరు వాసులు, ఒక పక్క చట్టం, మరో పక్క బడాబాబులు, ఒక పక్క ప్రజలను సంక్షేమ దిశగా నడిపించాలని ఉన్నటువంటి బ్యూరోక్రసీ, మరో పక్క ఆ ప్రజల మీదే అక్రమ చెరువులతో డబ్బులు సంపాదించాలనుకునే అక్రమార్కుల వ్యవస్థ. ఈ రెండింటికి జరుగుతున్నటువంటి యుద్ధం నిజంగా యుద్ధం అనే చెప్పాలి. అంటే అప్పుడెప్పుడు మనం చరిత్రలో చదువుకున్నాం, ప్లాసీ యుద్ధం, ఇలాంటి యుద్ధాలు అటు ఒక 100 మంది ఇటు 100 మంది ఉండి రాళ్ళు ఇసురుకున్నవే యుద్ధాలు అయితే, ఇటు ఒక 2000 మంది, అటు 2 లక్షల మంది, ఇటు మంది ఆయుధాలు, అటు మంది అటు పక్కన ఉన్నటువంటి వాళ్ళ చేతులతో యుద్ధానికి వస్తే ఒకళ్ళు ఒకళ్ళు ఎదురుపడి తోసుకుంటే, కొట్టుకుంటే, లేదంటే ఒకరి మీద ఒకరు పడి దొమ్మి చేసుకుంటే దాన్ని ఏమనాలంటే కొల్లేరు యుద్ధం అనాలి. అలాంటి ఎపిసోడ్ ఇప్పుడు మనం చూడబోతున్నాం. కొల్లేరులో ప్రజలు ఒక ధర్నాకు పిలుపునిస్తే ఎంతమంది వస్తారో తెలుసా? చాలామంది ధర్నాకు పిలుపునిస్తే 1000, 2000 మంది వస్తారు. చాలా పెద్ద ధర్నా. కానీ కొల్లేరులో ధర్నాకు పిలిపించిన గంటలో 20,000 మంది వస్తారు. ఒక్కరోజు ముందు చెప్తే 1,50,000 మంది వస్తారు. అలా ధర్నాలతో, బందులతో అట్టుడుగుతుంది ఏలూరు ప్రాంతం. అలాంటి సమయంలో కొల్లేరులో అక్రమ చెరువులు తవ్విన వాళ్ళని అందరినీ కూడా వాళ్ళతో ఈ అక్రమ చెరువులు తవ్వము అని ఒక పత్రమే సంతకం పెట్టించుకోవడానికి అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఆ సమయంలో కొల్లేరులో ఉన్నటువంటి ప్రజలను ఒప్పించడానికి, లేదంటే కొల్లేరులో జరుగుతున్నటువంటి విషయాలను చెప్పడానికి ఆయా ప్రాంతాల్లో, అంటే ఆయా మండలాల్లో ఉన్నటువంటి అధికారులను గ్రామాలకు పంపించారు. అలాగే గుడివాక లంక అనే గ్రామానికి ఏలూరు రూరల్ MRO ఉన్నటువంటి శ్రీరామ్ అనే ఒక అధికారిని పంపించారు, అప్పటి కలెక్టర్ లవ్ అగర్వాల్.
ఆ MRO తన సిబ్బందితో ఒక 5 మంది 10 మందితో జీప్తో వెళ్ళారు. ఆ ఊర్లోకి వెళ్లే వరకు బాగానే ఉంది. ఆ ఊర్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ప్రజలందరూ, అంటే ఒక గుడివాకలంక గ్రామ ప్రజలే కాదు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ అక్కడ చేరుకుని ఆయన నిర్బంధించారు. MRO నిర్బంధించడం అంటే ఎలా ఉంటుందంటే ఒక చుట్టూ 10 మంది కాదు, దాదాపు 20,000 మంది ఆయన నిర్బంధించారు. నిర్బంధించడం ఎక్కడంటే మనకి ఒక్కసారి విజువలైజ్ చేసుకుంటే చాలా విచిత్రంగా ఉంటుంది. ఒక చెరువు గట్టు మీద, ఒక ప్లస్ ఆకారంలో ఉన్న చెరువు గట్టు అనుకుంటే ఆ మధ్యలో ఆయన కూర్చోబెట్టి ఇటొక 5,000 మంది, అటొక 5,000 మంది, ఇటొక 5,000 మంది, ఇటొక 5,000 మంది, నాలుగు పక్కల 4-5 వేల తక్కువ కాకుండా జనం ఆయన మధ్యలో ఒక టెంట్ వేసి నిర్బంధించారు. నిర్బంధించిన వ్యక్తిని ఏమైనా హింసిస్తారంటే కొల్లేరు ప్రజల ట్రీట్మెంట్ చాలా విచిత్రంగా ఉంటుంది. వాళ్ళకి ఆయన టెంట్ వేసి అక్కడ మంచినీళ్ళు కావాలంటే మంచినీళ్ళు, ఫ్రూట్స్ కావాలంటే ఫ్రూట్స్, ఫుడ్ కావాలంటే ఫుడ్, ఏ ఏర్పాట్లు కావాల్సిన సరే వాళ్ళు అక్కడ పెట్టారు, పెడుతూ ఉన్నారు. చాలా రిక్వెస్ట్గా, అయ్యగారు మీరు మా జీవితాలు నాశనం చేయొద్దు అయ్యగారు, మీకు ఏం కావాల్సిన మేము ఇస్తాం అయ్యగారు, ప్లీజ్ అయ్యగారు అని బతిమాలతో ఆయన నిర్బంధించారు. ఆయన నిర్బంధం నుంచి బయటకు తీసుకురావాలంటే ఎవరి వల్ల కాదు. ఎందుకంటే కేవలం ఒక 15 అడుగుల రోడ్డు ఉంటుంది, అంటే చెరువు గట్టు ఉంటుంది. ఆ గట్టు మీద 5,000 మంది అక్కడ వరకు ఉంటారు. ఈ 5,000 మందిని తప్పించుకుని పోలీసులు కానీ ఇతర అధికారులు కానీ వెళ్ళాలంటే కనీసం 2-3 వేల మంది చచ్చిపోతారు. సో ఇది పోలీసులకు అధికారులకు చాలా పెద్ద టాస్క్. ఒక పక్క అధికారిని నిర్బంధించారని టీవీల్లో పెద్ద పెద్ద బ్రేకింగ్స్ వస్తున్నాయి. ఇది కలెక్టర్కు, ఇతర అధికారులకు, జాయింట్ కలెక్టర్కు అది చాలా పెద్ద సాహసమైంది. పైనుంచి చాలా ఒత్తిడి వస్తుంది. మరి దీన్ని ఎలా ఎదుర్కోవాలి? జిల్లా అధికారుల మీద రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి ఒత్తిడి ఉంది. ఏం జరుగుతుంది అక్కడ? ప్రజలకైనా నష్టం జరుగుతుందా? ప్రజలైనా చనిపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, దాన్ని ఏదో విధంగా చాకచక్యంగా పరిష్కరించండి అని పైనుంచి ఒత్తిడి ఉంది. దీంతో లవ్ అగర్వాల్ ఆయన రక్షించడానికి 2 బృందాలను పంపించారు. ఒక స్పెషల్ అధికారి, ఎస్పీ స్థాయి అధికారి, ఐపీఎస్ అధికారి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి రామాంజనేయులు, వీళ్ళిద్దరూ కూడా తన బృందాలతో అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే అక్కడ ప్రజలందరూ వీళ్ళ కాళ్ళ మీద పడి మీరు లోపలికి రావద్దు అంటున్నారు. ఇదో రకమైనటువంటి ఉద్యమం. అయ్యా మీరు లోపలికి రావద్దంటే అధికారులు చాలా ప్రయత్నం చేశారు వాళ్ళని తోసుకుంటూ. మరో పక్క దూరంగా ఉన్నటువంటి జనం అవతల ఉన్నటువంటి MRO గారికి అసలే, అంటే శ్రీరామ్ అనే MROకి అక్కడ ఆరోగ్య పరిస్థితి బాగోదు. అప్పటికి ఆయన ఇన్హెల్తీగా ఉన్నారు, బ్యాక్ బోన్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు, బోన్ మ్యారేజ్ చేయించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఆయనకు ఉన్నాయి. మరో పక్క బీపీ షుగర్ కూడా ఉండడంతో ఆయన హెల్త్ కండిషన్ ఏ విధంగా ఉండిపోతుంది, ఒక అధికారికి ఏదన్నా జరిగితే ఇక్కడ మొత్తం యంత్రాంగానికి చెడ్డ పేరు వస్తుంది. అలాగని ఈ ప్రజలందరినీ తప్పించుకుని ఆయన దగ్గరికి వెళ్ళాలంటే కనీసం 2-3 వేల మంది చనిపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళని తప్పించాలంటే లాఠీ చార్జ్ అన్నా చేయాలి, లేదంటే పొగబాంబులన్నా వదలాలి, కాల్పులన్నా జరపాలి.
అప్పటికి గతంలో పశ్చిమ గోదావరి జిల్లాలోనే కాల్దారి కాల్పుల సంఘటన ఒకటి ఉంది, రైతుల మీద జరిగినటువంటి సంఘటన. ఆ సంఘటన ఒక పక్క అధికారుల్లోనూ మరో పక్క రాష్ట్ర ప్రభుత్వంలోనూ గుబేలమనే పరిస్థితులు ఉన్నాయి. సో ఎవరికి తోట దిక్కకూడదు, ఒక పొగబాంబు కూడా పడకూడదు, ఒక్క లాఠీ కూడా పడకూడదు. అలాగని అక్కడ ఇరుక్కుపోయినటువంటి అధికారులను బయటికి తెచ్చుకోవాలి. ఏం చేయాలి, ఎలా చేయాలి? ఇది ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ లవ్ అగర్వాల్తో సహా అక్కడ ఉన్నటువంటి చాలా మంది అధికారులకు, ముఖ్యంగా మీడియా ఉత్కంఠ రేపుతుంది. ఎందుకంటే ఒక పక్క MRO నిర్బంధించారనే బ్రేకింగ్స్, మరో పక్క కలెక్టరేట్లో బడా బాబులతో కలెక్టర్ భేటీ. ఇది విఫలమవుతుందా, సక్సెస్ అవుతుందా? రాజకీయ నాయకులు ఎటువైపు ఉంటారు? అధికార ధనదాహం ఎటువైపు ప్రయాణం చేస్తుంది? ఎటువైపు అది మొగ్గు చూపుతుంది? దీనికి బడాబాబులు ఒత్తిళ్లకు కలెక్టర్ లొంగుతాడా? MRO నిర్బంధం నుంచి తెప్పించుకోగలుగుతాడా? అక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమం ఆగేది కాదు, ఆపేది కాదు. ఎందుకంటే అది కొల్లేరు ప్రజలు చేస్తున్నారు, అమాయక ప్రజలు చేస్తున్నారు, వాళ్ళ ఆకలి కోసం చేస్తున్నట్టుగా వాళ్ళ ఫీల్ అవుతూ ఆ ఉద్యమాన్ని చేస్తున్నారు. దాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. అలాగని MRO ని తెచ్చుకోవడం కూడా ఎవరి వల్ల కాదు. ఇంతకీ MRO శ్రీరామ్ బయటకు వచ్చారా? ఆయన హెల్త్ ఏమైంది? దాదాపుగా 7-8 గంటల నిర్బంధంలో ఉన్నటువంటి MRO అప్పటి వరకు లవ్ అగర్వాల్ ఆయన బయటికి తీసుకొచ్చాడా కలెక్టర్గా ఉండి? ఏం జరిగింది అసలు? బడాబాబులను ఒత్తిళ్లు తట్టుకుని లవ్ అగర్వాల్ ఏం ప్లాన్ చేశారు? MRO వచ్చారా లేదా? కలెక్టర్ లవ్ అగర్వాల్ ఎలాంటి స్కెచ్ చేశారనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో కాపునాడు ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో కాపునాడు ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి కాపునాడు ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
G News, మార్పు ఆరంభమైంది.